రేపు భారత స్వతంత్ర డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వతంత్ర దినం సందర్భంగా జెండా వందన కార్యక్రమం జరుగుతుంది. కావున కాంగ్రెస్ పార్టీ ప్రేమికులు, భారతదేశ ప్రేమికులు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగు జెండా వందనంలో పాల్గొని ప్రతి ఒక్కరూ భారతదేశ భక్తిని చాటుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మదనపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరికీ తెలియజేయడం ఏమంటే, రేపు ఉదయం ఏడు ముక్కాలకంతా ఆఫీస్కి వచ్చేస్తే ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర మధ్యలో జెండా వందన కార్యక్రమాన్ని ముగిద్దాం. ఎందుకంటే మదనపల్లిలో ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీడియా సోదరులు కూడా అన్ని అన్ని చోట్లకు పోయి కవర్ చేయాల్సి వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ సమయానికి వచ్చేసి జెండా వందన కార్యక్రమంలో పాల్గొని భారతదేశ భక్తిని, దేశభక్తిని చాటుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.